డాక్ మహారాజా సినిమా చూసి కన్నీళ్లు పెట్టుకున్నారట మీడియా ముందు ఎన్టీఆర్ తల్లి శాలిని దేవి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. నందమూరి నరసింహం బాలకృష్ణ, శాలిని దేవి గారు ఎక్కువగా మాట్లాడుకోరు. అప్పట్లో ఒక్కింట్లో ఉన్నప్పుడు మాట్లాడుకున్నారు. కానీ ఎప్పుడైతే ఎవరికి వేరువేరుగా అయిపోయారో అప్పటి నుంచి కూడా శాలినిదేవి, బాలయ్య చాలా దూరం ఉన్నప్పటికీ కూడా ఒకరిపై ఒకరికి అభిమానం అయితే మామూలుగా ఉండదని చెప్పాలి. వదినకి ఏమైనా అయింది అంటే మరిది అస్సలే తట్టుకోడు. బాలయ్యకి ఏదైనా జరిగింది అంటే కూడా శాలినిదేవి ఎలాంటి పరిస్థితి అయినా ఖచ్చితంగా బాలయ్యని వెళ్ళి కలిసి వస్తూ ఉంది. ఈ నేపథ్యంలో బాలయ్య గారు డాక్ మహారాజా సినిమా మరి రిలీజ్ అయిందని తెలియగానే వెంటనే శాలినిదేవి గారు కూడా ఏమాత్రం ఆలోచించకుండా ఆ సినిమాకు వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వెళ్ళిన శాలినిదేవి ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నాయట. ఇక డాక్ మహారాజా సినిమాకు వెళ్ళి వచ్చిన తర్వాత శాలినిదేవి మీడియాతో మాట్లాడిన మాటలు వింటే ప్రతి ఒక్కరూ షాక్ అవ్వాల్సిందే. నిజంగా బాలయ్య సినిమా ఎంత బాగుంటుందో, తన సినిమా అప్పటి నుంచే నేను పాత సినిమాలు ఉన్నప్పటి నుంచే చూస్తూ ఉంటాను. ఆయన సినిమా ప్రతి సినిమా చూస్తాను. ఏది రిలీజ్ అయినా అస్సలు వదిలిపెట్టను. ప్రతి దానికి సినిమాలు పెరుగుతున్న కొద్దీ తన నటన కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. మరి ఆ క్యారెక్టర్లకు తగ్గట్టుగా చేస్తాడు. ఈ డాక్ మహారాజా కూడా అంతే, అంత అద్భుతంగా ఉంది. చాలా బాగా నటించాడు. నాకైతే చాలా బాగా నచ్చింది అంటూ మాట్లాడుకొచ్చారట ఎన్టీఆర్ తల్లి శాలినిదేవి.